ముఖ్యమంత్రి చంద్రబాబుపై నమోదైన కేసు క్లోజ్ అయింది. ఫైబర్ నెట్లో అక్రమాలు జరిగాయంటూ జగన్ హయాంలో చంద్రబాబు పైన సీఐడీ కేసు నమోదైంది. అయితే ఈ కేసులో ఎలాంటి అక్రమాలు జరగలేదని సీఐడీ నిర్ధారించింది. దీంతో చంద్రబాబుతో సహా మరో పదిహేను మందికి ఊరట లభించింది. అప్పట్లో ఈ వ్యవహారంపై ఫిర్యాదు చేసిన నాటి fibre net MD Madhusudan Reddy ఇప్పుడు ఎలాంటి ఆధారాలు లేకపోవడంతో కేసు క్లోజ్ చేసేందుకు అంగీకారం తెలిపారు. దీంతో కేసు మూసివేతకు కోర్టులో అంగీకారం జరిగింది. వైసీపీ హయాంలో ఫైబర్ నెట్ అక్రమాలు జరిగాయని కేసు నమోదైంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో టీడీపీ అధికారంలో ఉన్న సమయంలో టెర్రాసాఫ్ట్ సంస్థకు అయాచితంగా మూడు వందల ఇరవై కోట్ల లబ్ధిని చేకూర్చారంటూ సీఐడీకి రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ పదకొండున నాటి ఫైబర్ నెట్ ఎండీ మధుసూదన్ రెడ్డి ఫిర్యాదు చేశారు. ఈ కేసు పెట్టిన రెండేళ్ల తర్వాత రెండు వేల ఇరవై మూడు పదకొండున చంద్రబాబు పేరును చేర్చారు. అయితే భారత్ నెట్ పథకం కింద కేంద్రం నుంచి విడుదలైన మూడు వేల ఎనిమిది వందల నలభై కోట్లలో మూడు వందల ఇరవై ఒక్క కోట్లు టెర్రాసాఫ్ట్కు బదలాయించినట్టుగా సీఐడీ నిర్ధారించలేకపోయింది. సార్వత్రిక ఎన్నికలు ముగిశాక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఫైబర్ నెట్ కేసులో అక్రమాలు జరగలేదని, ఆర్థిక అక్రమాలు లేవంటూ సీఐడీ ధృవీకరించింది. దీనికి సంబంధించి తాజాగా నివేదిక సమర్పించింది. ఫైబర్ నెట్లో అక్రమాలు ఏవీ చోటు చేసుకోలేదని, సంస్థకు ఎలాంటి ఆర్థిక నష్టం జరగలేదని సీఐడీ నివేదికలో తేల్చింది. రిపీట్, ఈ నివేదికతో తాము పూర్తిగా ఏకీభవిస్తున్నామని అప్పట్లో ఫిర్యాదు చేసిన ఫైబర్ నెట్ పూర్వ మేనేజింగ్ డైరెక్టర్ మధుసూదన్ రెడ్డి, ప్రస్తుతం మేనేజింగ్ డైరెక్టర్ గీతాంజలి శర్మ విజయవాడలోని ఏసీబీ కోర్టుకు లిఖితపూర్వకంగా తెలియజేశారు. వీరు ఏసీబీ కోర్టుకు హాజరయ్యారు. ఇప్పుడు కేసును క్లోజ్ చేసేందుకు అభ్యంతరం లేదని చెప్పారు. అక్రమాలు జరగలేదన్న సీఐడీ నివేదికతో పూర్తిగా ఏకీభవించారు. కేసును మూసేస్తున్నట్టుగా రాతపూర్వకంగా తెలియజేయడంతో పాటుగా మౌఖికంగానూ స్పష్టం చేశారు. దీంతో ఈ కేసు నాడు అధికారంలో ఉన్న వైసీపీ ప్రభుత్వ రాజకీయ దురుద్దేశంతోనే నమోదు చేసినట్టుగా స్పష్టమవుతుందని కూటమి నేతలు చెబుతున్నారు.